cabbage ఉల్లి ఎల్లి లేకుండా చేసుకుందాము. కూరగాయలన్నీ బాగా పురుగుకి మందు కొడుతుండండి. శుభ్రంగా ఉప్పేసి కడిగి కట్ చేసి పెట్టుకున్నా. cabbage, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ ఆయిల్, పచ్చి కొబ్బరి తురిమింది, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, పసుపు, ఉప్పు, కారం, అంతే అండి. ఈ cabbage కర్రీకి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం పోపు వేగింది. ఇప్పుడు cabbage వేసి కలుపుకుందాం. ఉప్పు సగం వేసుకుందాం, సగం కొంచెం అయినాక వేసుకుందాం ఉడికినాక. కొంచెం పసుపు వేసి మూత పెట్టేద్దాం. సగం ఉడికిందండి. ఇంకా కాసేపు రెండు మూడు సార్లు మూత తీసుకుంటూ కలపాలి. cabbage ఉడికిపోయింది. పచ్చి కొబ్బరి వేసుకుందాం. కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొత్తిమీర. రెడీ అయిపోయిందండి. దింపుకోవడమే. రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకోండి.